APPSC GROUP-2 MAINSలో భాగంగా ఎకానమీ 75 మార్కులకి ఇవ్వబడింది. అయితే ఇందులో ఇండియన్ ఎకానమీ, ఏపీ ఎకానమీ రెండు ఉంటాయి. ఇందులో ఏపీ ఎకానమీలో భాగంగా ఇచ్చే అన్ని అంశాలు కూడా అప్డేటెడ్ విషయాలే ఉంటాయి. అన్ని అప్డేట్సే ఉంటాయి. స్టాటిక్ తక్కువ, అప్డేట్స్ ఎక్కువ ఉంటాయి. సో అప్డేట్స్ ఇప్పుడున్న పుస్తకాల్లో ఎక్కడా కూడా దొరకవు దాదాపుగా. సో మనం వాటిని సేకరించుకొని ఒక నోట్స్ లాగా చేసుకోవాలి. అందులో భాగంగానే మన టార్గెట్ గ్రూప్ 2 మిషన్ ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో భాగంగా మనం ఏపీకి సంబంధించిన అప్డేట్ విషయాలన్నీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి ప్రశ్నలు ఎలా వస్తాయి చూడండి. ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభించబడిన స్కిల్ సెన్సెస్ ప్రాజెక్ట్ గురించి ఈ క్రింది ఉన్న అంశాలను పరిశీలించండి. చూడండి ఒకసారి ఇందులో ఉన్న స్టేట్మెంట్స్. స్కిల్ సెన్సెస్ ప్రాజెక్ట్ చేపట్టిన మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. అలానే పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తిరుపతిలో ప్రారంభించారు. అలానే స్కిల్ సెన్సెస్ ప్రాజెక్టులో భాగంగా రాష్ట్రంలోని 21 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉన్న వారి దగ్గర నుంచి విద్యా ఉద్యోగ అంశాలను సేకరిస్తారు. ఇలాంటి అంశాలని చాలా లోతుగా ఇస్తూ ఉంటుంటారు. అలానే ఇంకో ప్రశ్న చూద్దాం చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించబడిన స్కిల్ సెన్సెస్ సర్వే చేయడానికి అభివృద్ధి చేయబడిన అధికారిక మొబైల్ యాప్ ఏది? సో ఆప్షన్స్ ఈ విధంగా ఉంటాయి: వికసితం, సూర్యోదయం, నైపుణ్యం, అంకురం ఇలాంటివి. సో మనకి రోజు న్యూస్ పేపర్ చూస్తూ ఉండాలి. చూడండి ఒకసారి మనం న్యూస్ పేపర్లో ఉన్న అంశం ఒకసారి చూద్దాం. Pilot project of skill census launched from Mangalagiri. మనకి ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ స్కిల్ సెన్సస్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీన్ని మంగళగిరి నుంచి స్టార్ట్ చేశారు. ఎట్లా? పైలట్ ప్రాజెక్టుగా. సో ఇది చూడండి ఒకసారి, in a first in the country అంటే దేశంలోనే మొట్టమొదటిది, the most important. అంటే ఏ రాష్ట్రం కూడా చేయలేదు ఇలాంటి ప్రయోగాత్మకమైన ఈ స్కిల్ సెన్సస్ నైపుణ్య గణన అనేది ఎక్కడా కూడా జరగలేదు. అది మరి ఇక్కడ మన మంగళగిరిలో లాంచ్ చేయడం జరిగింది, మంగళగిరి కాన్స్టిట్యున్సీలో. చూడండి, as a part of the pilot project skill census will be conducted in Mangalagiri assembly constituency and Thullur mandal. Mangalagiri నియోజకవర్గము మరియు తుళ్ళూరు మండలంలో దీనిని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. అలానే ఇక్కడ ఇంకో విషయం కూడా చాలా జాగ్రత్తగా చూడండి. ఏ డెడికేటెడ్ మొబైల్ యాప్ నైపుణ్యం సో మొబైల్ యాప్, అధికారిక మొబైల్ యాప్ ఏంటంటే నైపుణ్యం. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి నైపుణ్యం అని చూడండి, కనిపిస్తుంది. అది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే దీన్ని లాంచ్ చేసింది. అలానే దీనికోసమే, ప్రత్యేకంగా దీనికోసమే, స్కిల్ సెన్సెస్ కోసం. అలానే ఇంకా ఒక విషయం చూద్దాం చూడండి. ఇంకా ఇక్కడ మీరు జాగ్రత్తగా కనుక మీరు చూస్తే, enumerators are gathering information from individuals aged between 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఎవరికైతే 18 సంవత్సరాలు వస్తాయి, 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అంటే వారి యొక్క విద్యకు సంబంధించిన క్వాలిఫికేషన్స్, అలానే ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అంటే వాళ్ళు ఏ ఉద్యోగాలలో ఇప్పుడు స్థిరపడి ఉన్నారు, ఇలాంటి విషయాలని వీళ్ళు సేకరించడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే వాళ్ళకి శిక్షణ ఇచ్చి మంచి ఇంకొంచెం ఉపాధి అవకాశాలు మెరుగుపడేటట్టుగా చేస్తారు. సో ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇప్పుడు దీని ఆధారంగా మనం ఈ ప్రశ్నలకి ఆన్సర్ చేయొచ్చు చూడండి. స్కిల్ సెన్సస్ ప్రాజెక్ట్ చేపట్టిన మొట్టమొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. ఎస్, ఇది this is the right statement. అలానే పైలట్ ప్రాజెక్టుగా దీన్ని తిరుపతిలో ప్రారంభించారు. సో తిరుపతిలో అన్నాడు కాబట్టి తప్పు. ఎక్కడ? మంగళగిరి. మంగళగిరి. అలానే స్కిల్ సెన్సస్ ప్రాజెక్టులో భాగంగా రాష్ట్రంలోని 21 నుంచి 35 అంటాడు. సామాన్యంగా చాలామంది తప్పు చేసే అంశం. ఎందుకంటే మనకి క్వాలిఫికేషను 21 నుంచి అంటే ఎవరికైనా డిగ్రీ అయిపోతే 21 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి చాలా వరకు ఇది కూడా రైట్ ఏమో పెట్టేస్తారు. కాదు, 18 సంవత్సరాల నుంచి 18 నుంచి 40 ఇయర్స్, ఇది మనం తెలుసుకోవాల్సింది. కాబట్టి ఒకటి మాత్రమే సరైంది. ఇప్పుడే కదా మనం దానిలో చూసింది. అలానే నెక్స్ట్ ఇది కూడా 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు. అలానే నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించబడిన స్కిల్ సెన్సస్ సర్వే ప్రాజెక్ట్ అధికారిక మొబైల్ యాప్ ఏది? ఇప్పుడే మనం చెప్పుకున్నాం, నైపుణ్యం ఇదన్నమాట. సో కాబట్టి ఇలాంటి ప్రశ్నలు అడగడానికి ఛాన్స్ ఉంది. Thank you.